ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా సోదరిమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సో ప్రతి సంవత్సరం మార్చి 8వ తారీఖు వచ్చిందని అంటే మహిళలకి అదొక పెద్ద సెలబ్రేషన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద బహిరంగ సభల్లో మహిళల యొక్క సమానత్వం గురించి కానివ్వండి, మహిళల యొక్క హక్కుల గురించి కానివ్వండి, వాళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఏ రకంగా ముందుకు తీసుకెళ్లే విషయం కానివ్వండి, వాళ్ళకి భద్రత విషయంలో, రక్షణ విషయంలో మనకున్నటువంటి చట్టాలు కానివ్వండి, ఏ రకంగా ముందుకెళ్ళాలనేది ప్రతి ప్రసంగంలో కూడా మనందరం కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే దాదాపుగా 9 నెలలు అయ్యింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. సో ఈ రోజుకి మనం పరిస్థితి మనం చూసుకున్నట్టయితే, పరిణామాలు మనం చూసినట్టయితే, ఎక్కడ చూసినా కూడా మహిళల మీద అత్యాచారాలు, మహిళల మీద హత్యలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళని వంచించే కార్యక్రమము రాష్ట్రంలో ఎక్కడో దగ్గర అలాగా రోజు జరుగుతూనే ఉన్నటువంటి సంఘటనలు మనందరూ కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా మహిళల మీద దాడులు చేయించడం కానివ్వండి, మహిళల మీద అత్యాచారాలు చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు దాన్ని అరికట్టాల్సినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి లా అండ్ ఆర్డర్ని కూడా పూర్తిగా ఈరోజు రాజకీయ పెద్దల చేతుల్లో పెట్టుకొని ఈరోజు ఏ రకంగా రాష్ట్రాన్ని హింసాకాండగా మార్చారనేది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నిజంగా ఇలాంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి, దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఒకటి వస్తుంది అనేది కూడా ఎవరు కూడా ఊహించలేదు. కానీ 2019 నుంచి 2024 వరకు ఒక స్వర్ణయుగం అని మనందరం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ అట్మోస్ట్ ప్రయారిటీ అనేది ఉమెన్ సేఫ్టీ మీద ఇవ్వడం జరిగింది. అంటే ఉమెన్, మహిళల యొక్క భద్రత విషయం కానివ్వండి, వాళ్ళకి రాజకీయంగా అవకాశాలు కల్పించడం కానివ్వండి, అంటే ఒక పంచాయతీ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి వరకు కూడా మహిళలకి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి ఇటు రాజకీయ సాధికారత అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆర్థిక సాధికారత, ఈరోజు ఆయన మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అనేక అంశాలు ఈరోజు మహిళలను ఉద్దేశించి ఎన్నో పథకాలు ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా, డ్వాక్రా రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత ద్వారా ఎంతోమంది మహిళలకి అవకాశాలు కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఈరోజు ఆర్థిక సాధికారత అనేది సాధించే విధంగా, వాళ్ళకి దోహదపడే విధంగా వాళ్ళకి చేయూతనిచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ఒక ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టడం కానివ్వండి, ఏదైతే మిడ్ డే మీల్లో మిడ్ డే మీల్లో గోరుముద్ద కార్యక్రమం ద్వారా వారానికి ఆహ్లాదకరైనటువంటి ఆహారం అందించడంతో పాటు ఇటు గర్భవతులు కానివ్వండి, బాలింతలు కానివ్వండి, పౌష్టిక ఆహారం కల్పించడం విషయంలో కానివ్వండి, ఇలాగ అనేక కార్యక్రమాలు ఈరోజు మహిళలకి అవకాశం కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు దిశ చట్టం మనం చూసుకుంటే ఎక్కడో తెలంగాణలో జరిగినటువంటి ఒక సంఘటన బేస్ చేసుకొని అలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదు, అలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు అని ఒక ఆలోచన చేసి ఖచ్చితంగా మన రాష్ట్రంలో కూడా ఇలాంటి ఒక నిర్దిష్టమైనటువంటి చట్టాన్ని ఒక ఏర్పాటు చేయాలన్న ఒక ఆలోచనతోని అందరి యొక్క ఆమోదంతో దిశ చట్టాన్ని అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేసి ఈరోజు సచివాలయాల వ్యవస్థ ఏదైతే ఉందో మనందరికీ తెలుసు, ఈరోజు సచివాలయాల వ్యవస్థ ఈరోజు ఎంత అద్భుతంగా పనిచేస్తూ ఉంది అనేది. ఆ వ్యవస్థలో కూడా ఒక మహిళా పోలీస్ని జోడించి ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరిగినా కూడా ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకొని దాన్ని పరిష్కరించే దిశగా కృషి చేసి ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే ఆ కార్యక్రమం, ఎవరైతే దానికి బాధితులు ఎవరైతే ఉన్నారో కఠినంగా శిక్షించే విధంగా చట్టాన్ని కూడా ఎంతో పటిష్టంగా అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. అదేవిధంగా మనం తీసుకున్నటువంటి అనేక అంశాలు ఈరోజు కూటమి ప్రభుత్వములో జరుగుతున్నటువంటి, అంటే గత 9 నెలలుగా మనం చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కూడా మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, మహిళల్ని కించపరిచే విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనం చూసుకుంటే సుగాలి ప్రీతి కేసు, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఆ యొక్క సంఘటన జరిగింది. అప్పటికి తల్లిదండ్రుల యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క కోరిక మేరకు దాన్ని సిబిఐకి అప్పజెప్పినా కూడా తూతూ మంత్రంగా జరిపి దాన్ని కాలయాపన చేసి దాన్ని పూర్తి స్థాయిలో అది మర్చిపోయే విధంగా చేయాలని ఆ రోజు కుట్రపడినటువంటి సందర్భంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సుగాలి ప్రీతి కేసుని మళ్ళీ సిబిఐకి అప్పచెప్పి దానికి బాధితులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో వాళ్ళకి శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఆనాడు జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసుని ఏ రకంగా దాన్ని ముందుకు తీసుకెళ్లారో మనందరం కూడా చూసాం. అంటే దీన్ని కఠినంగా దీనికి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి శిక్షించాలని వాళ్ళ తరపున అనేక రకాలుగా వాయిస్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి స్వయంగా వాళ్ళ తల్లిదండ్రులు మీ దగ్గరకు వచ్చి వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని వాళ్ళ బాధని వాళ్ళ ఆవేదనని మీ దగ్గర వ్యక్తం చేసినప్పుడు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి మీరు ఇంతవరకు సుగాలి ప్రీతి కేసుని ఏం చేశారని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా గీతాంజలి అనే ఒక అమ్మాయి, అంటే జగనన్న హౌస్ పట్టా కింద ఆ అమ్మాయికి పట్టా వచ్చినప్పుడు ఇన్ని సంవత్సరాలుగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు పరిపాలించినటువంటి ఎన్నో ప్రభుత్వాలకి నేను దరఖాస్తు పెట్టుకున్నప్పటికీ కూడా నాకు హౌస్ రాలేదు. జగనన్న వచ్చిన తర్వాత నాకు ఇల్లు పట్టా వచ్చింది అని చెప్పి తను ఏదైతే తన యొక్క ఆనందాన్ని మీడియా ముందు తను వ్యక్తపరుచుకుందో దాన్ని భయంకరంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేసి అసభ్యకరంగా ఉన్నటువంటి పదజాలంతో ఆ అమ్మాయిని ఇబ్బందికరంగా అంటే కుటుంబంతో కూడా షేర్ చేసుకునే లేకుండా కుటుంబం కూడా తలదించుకునే విధంగా కూడా ఆ అమ్మాయిని భయంకరంగా ట్రోల్ చేసి ఆ అమ్మాయి చావుకి కారకులైనటువంటి ఈ టీడీపీ నాయకులు ఈ రోజు వరకు కూడా వాళ్ళందరినీ ఎవరైతే దాన్ని ఆ అమ్మాయిని ట్రోల్ చేశారో ఈరోజు కూడా ఆ వ్యక్తుల మీద ఎలాంటి యాక్షన్ లేదు. అదేవిధంగా గుడ్లవల్లేరు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఒకసారి మనం గమనించినట్టయితే ఈరోజు మహిళల పేరు మీద ఎన్నో హామీలు అంటే సూపర్ 6 అని ప్రకటించినటువంటి కూటమి నాయకులు, అదేవిధంగా ఇంకా 143 హామీలు నెరవేర్చాల్సినటువంటి పరిస్థితి దగ్గరలో ఈరోజు మహిళలకి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఆడబిడ్డ నిధి కింద 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు అంటే అచ్చంగా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తానన్న హామీ ఈరోజు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు అని అన్నారు. ఎక్కడ ఉచిత బస్సు? మొన్న దసరాకి వస్తుంది అని అన్నారు, దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు. నేటి వరకు కూడా కనీసం మొన్న బడ్జెట్లో కనీసం ఆ అంశం మీద కనీసం బడ్జెట్ అలొకేషన్ కూడా జరగలేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే మహిళలకి ఉచిత గ్యాస్ అని చెప్పేసి అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ అని చెప్పినటువంటి నాయకులు మొన్న జూన్ నుంచి డిసెంబర్ వరకు వాళ్ళు పరిపాలించినటువంటి ఈ 7 సంవత్సరాలు 7 నెలలు ఏదైతే ఉందో కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా మొన్న బడ్జెట్ ఎలొకేషన్లో కూడా రిక్వైర్డ్ బడ్జెట్ కన్నా దానికన్నా తక్కువే బడ్జెట్ అనేది ఈ పథకాలకి అలొకేట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశము లబ్ధిదారుల్ని తగ్గించాలన్నా లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను మేము ఇంతవరకే మేము నెరవేర్చగలుగుతాము, పూర్తి స్థాయిలో మేము ఇంప్లిమెంటేషన్ చేయడానికి అవకాశం లేదని చెప్పకనే చెప్తున్నారనేది మనందరికీ క్లియర్గా అర్థమవుతా ఉంది. అదేవిధంగా తల్లికి వందనం, మేమిచ్చే అమ్మఒడికి ఎన్నో రకాలుగా కమెంట్స్ చేసినటువంటి కూటమి నాయకులు మీ రాజ్యాంగ ప్రసంగంలో కానివ్వండి, రాజకీయ ప్రసంగంలో కానివ్వండి, అదేవిధంగా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మీరు మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి చూసినట్టయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తానన్నారు. ఈరోజు బడ్జెట్ ఎలొకేషన్లో చూస్తే దాదాపుగా 12,000 పైగా 12,000 కోట్ల రూపాయల పైగా రిక్వైర్డ్ బడ్జెట్ ఉంటే కేవలం 6,300 కోట్లు మాత్రమే బడ్జెట్ ఎలొకేషన్ చేయడం అనేది నిజంగా చాలా చాలా దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంటే ఎక్కడ కూడా మహిళలు అంటే వీళ్ళకి గౌరవం లేదు. మహిళలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలనే ఉద్దేశం కూడా ఏ కొసాన కూడా ఈ కూటమి నాయకుల్లో కనిపించట్లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంతసేపు మహిళలకి ఏ అగౌరవం కలిగించినా, ఎవరైనా ఏ ఆడపిల్లని తప్పుగా చూసినా కూడా తాట తీస్తానని చెప్పినటువంటి హోంమంత్రి ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు ఆడపిల్లలకి ఏ అఘాయిత్యం జరిగినా కూడా నేనుంటాను, మీ తరపున నేను పోరాటం చేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఈరోజు ఎవరిని కూడా ప్రశ్నించే ప్రయత్నం చేయట్లేదు. పూర్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఆయన సరెండర్ అయిపోయారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం మాత్రమే ఒక పనిగా పెట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మన కళ్ళ ముందు, మీ కళ్ళ ముందు ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి రక్షణ లేకుండా ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా, గతంలో జరిగినటువంటి కేసెస్ విషయంలో కూడా ఈరోజు మీరు ఎందుకు నోరు ఇప్పట్లేదని కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మహిళలు, విద్యావంతులు మీరందరూ కూడా ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు మీ యొక్క కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత అనేది మొన్న ఎమ్మెల్సీ జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలోనే తేటతెల్లమైనటువంటి సందర్భం మనం చూస్తాం. అంటే ఒక 9 నెలల్లోనే ఒక ప్రభుత్వానికి ఇంత వ్యతిరేకత రావడం అనేది ఫస్ట్ టైం మేము చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇలాంటి ఏదైతే ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అగాత్యాలు ఏదైతే ఉన్నాయో దీన్ని నిర్మూలించాల్సినటువంటి బాధ్యత ఆ వ్యవస్థలు ఖచ్చితంగా పనిచేయాలి. మహిళా రక్షణే ప్రాధాన్యంగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చదువుతున్నటువంటి కళాశాలలో వాళ్ళ వాష్రూమ్స్లో కూడా సీసీ కెమెరాలు పెట్టి అసభ్యకరమైనటువంటి ఆ వీడియోస్ అన్నీ కూడా ఇంటర్నెట్లో రిలీజ్ చేసేసి ఈరోజు ఆడపిల్లల్ని అంత భయంకరంగా ఈరోజు ఇంత బాధ పెట్టే విధంగా ఈరోజు చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి ఆ కళాశాల, ఆ ఇంజనీరింగ్ కాలేజ్ తాలూకు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ లేకుండా ఈరోజు ఏమీ జరగలేదన్నట్టు ఈరోజు కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది నిజంగా చాలా చాలా దురదృష్టకరం. అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి, ఇంత దురదృష్టకరమైనటువంటి ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మేము చూస్తూ ఉన్నాం. అంటే మహిళలకి ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మహిళా సంఘాలు కానివ్వండి, ఈరోజు మనం ఏదైతే మహిళల యొక్క హక్కులు అని మనం మాట్లాడుతున్నామో, మన యొక్క భద్రత విషయం అని చెప్పేసి అని ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడే నాయకులందరూ కూడా దయచేసి వీటి మీద దృష్టి పెట్టి ఇలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ మహిళలు ధైర్యంగా హ్యాపీగా ఈ సమాజంలో తిరిగే విధంగా, గౌరవించబడే విధంగా మహిళలు ఉండాలని కూడా దానికి తగ్గట్టుగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. వ్యవస్థ ఆ రకంగా పనిచేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి కానీ నాయకులు కానివ్వండి, ఆ వ్యవస్థలు వాళ్ళకి లొంగిపోకుండా ఏ వ్యవస్థ ఆ వ్యవస్థ కరెక్ట్గా పనిచేసి మహిళా రక్షణ మీద దృష్టి సాధించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.